హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇవాళ రెసిపీస్ ఏంటో నేను చెప్పను, వీడియోలో వెళ్ళి మాట్లాడుకుందాం, ఓకేనా? Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
ఈ సంక్రాంతికి నేను వేసిన ముగ్గండి. హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ పొంగల్ అండి. కలర్ మ్యాచ్ చేయడం సెట్ అవ్వలేదన్నమాట. నైట్ నైన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ చేశాను, అందుకే లేట్ అయిపోయి సరిగ్గా వేయలేకపోయాను. ఇది నిన్న భోగి ఫెస్టివల్కి సంబంధించిందండి. చూసారు కదా, మా పిల్లలు భోగి మంటల దగ్గర కూర్చున్నారు నుంచున్నారు. ఇది చెరక పానకం అండి. ఇది ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది మీకు ప్రీవియస్ నన్ను బాగా ఫాలో అయ్యే వాళ్ళకి బాగా అర్థమవుతుంది, నేను చెప్పాను. ఇది మనకి ఎక్కువ ఎక్కడైతే చెరకు తయారు చేస్తారో అక్కడ పానకం అవైలబుల్గా ఉంటుంది. దాన్ని తెచ్చుకొని మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. పానకం గారెలు అనేవి చెరకు పానకం గారెలు అండి. ఈ రెసిపీ చాలా ఈజీగా అయిపోతుంది. పానకం ఉంటే గారెల పిండి ఒకటి రెడీ చేసుకుంటే సరిపోతుంది. పానకాన్ని ఒకసారి వేడి చేయాలండి, మరీ బాగా మరిగించేయకూడదు. మనకి పాకం బాగా వేడవ్వాలంతే. బాగా వేడి చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం గారెల పిండి నైట్ బీట్ మిక్సీ గ్రైండ్ చేసి పెట్టుకున్నా పర్లేదు, మార్నింగ్ చేసినా పర్వాలేదు. నేను ఇక్కడ పప్పు సాయి పప్పు వాడానండి, అందుకే ఇలా ఉంది. అదే మా మేమైతే మనం ఎప్పుడు పొట్టు పప్పు వాడతాం కాబట్టి ఈ కలర్లో ఉండదన్నమాట. మనం ఏ ఎప్పుడు ఏ పప్పు వాడినా కూడా గ్రైండ్ చేసిన పిండిని ఉప్పు కలిపేసి బాగా బజ్జీ పిండిలా బీట్ చేసేసి మినిమం ఒక గంట పక్కకు పెట్టేస్తే ప్లఫీ ప్లఫీగా వస్తాయండి గారెలు. మీరు కొత్త పప్పు అయినా పాత పప్పు అయినా ఈ టిప్పు మీకు యూజ్ అయితే యూజ్ చేసుకోండి. నేనైతే చేతి మీద చేస్తానండి. మీకు రాని వాళ్ళైతే ఆయిల్ పేపర్ మీద కానీ పాల కవర్ మీద కానీ అరిటాకు మీద కానీ చేసుకోవచ్చు. మాది రోడ్ సైడ్ ఇల్లు కావడం వల్ల పగలే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అందు గురించి పక్క అన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి. Sorry for the disturbance. Road side అండి మా ఇల్లు, అందుకే ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ. ఇలా మనం వడల గారెలన్నీ కూడా వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకోకపోతే బాగోవు, కొద్దిగా వేసుకోవాలి. మరీ మనం తినే గారెలకి ఎలా వేస్తామో అలా వేయకూడదు. పాకం గారెలకి కొంచెం తక్కువగా వేసుకోవాలన్నమాట. వేసుకుని మంచి రెడ్ కలర్లో వేగేలా వేయించుకోవాలండి. రెడ్ కలర్ వచ్చే వరకు గో గోల్డెన్ కలరు చాలా టేస్టీగా ఉంటాయండి. మినిమం ఇవి టూ త్రీ డేస్ వరకు పాడవకుండా ఉంటాయండి. చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి రెసిపీ తెలుసో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే పొంగల్ ఎలా జరుపుకున్నారు ఏంటి, అందరూ ఓన్ హౌసెస్కి వెళ్ళారా, ఎలా జరుపుకుంటున్నారు ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ప్లీజ్ అండి, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ ఉంటుంది. వేగిపోయిన గారెలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మనం డైరెక్ట్గా పాకంలో వేసేసుకోవాలండి. తర్వాత నేను కొన్ని వేసి కొన్ని ఆనియన్స్ గారెలు వేసాను అనమాట. పిండి ఎక్కువ అవుతుందని కొంచెం పిండి తీసేసి మిగతా పిండిలో మాత్రమే ఆనియన్స్, జీలకర్ర, కొత్తిమీర వేసాను. పిల్లలు ఉన్నారు కాబట్టి పచ్చిమిర్చి వేయలేదు. పిల్ల కారం తినేవాళ్ళు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. బాగా కలిపేసుకోవాలండి. ఇందులో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆ వీడియో కొంచెం స్కిప్ మిక్స్ స్కిప్ ఎడిటింగ్లో మిస్ అయిందనమాట. చూసారు కదా, మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పెట్టుకోండి. చూసారు కదా, సేమ్ యాజ్ it is అనమాట. సేమ్ ప్రాసెస్. పాకంలో వేయకూడదు, ఇది డైరెక్ట్గా తినేయచ్చు అనమాట. చట్నీ చేసుకొని విత్ పల్లి చట్నీను పల్లీ చట్నీ చేశాను. చూసారా, రెడ్ కలర్లో వేగిపోయాయి. వీటిని మనం ఇప్పుడు డిష్ పైకి వేసేసుకుందాము. చూసారా, డిష్ పేపర్ మీద కూడా పేపర్ పెట్టాను కింద, ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయని. చూసారు కదా, మనకి ఎంతో క్రంచీ క్రంచీగా బయట లోపల సాఫ్ట్గా ఎంత బాగుంటాయో తెలుసా. చాలా చాలా టేస్టీగా వచ్చినాయి అండి గారెలు. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. పాకం గారెలు కూడా ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చాయో చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. అలాగే మీ ఇంట్లో ఏమేమి రెసిపీస్ చేశారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసేసారు కదా, ఎంతో ఈజీగా ఉండే పా చెరుకు పానకం గారెలు, ఉల్లిపాయ గారెలు అండి. మా ఇంట్లో ఇవాళ స్పెషల్స్ నార్మల్ అనమాట. ఓన్లీ వైట్ రైస్ అండ్ ఆనపకాయ ఇగురు. ఈ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి విజిట్ చేయండి. ముద్దపప్పు, అలాగే రసం చారండి. మీరు గుమ్మడికాయ పులుసు కూడా బాగుంటుంది. అసలు ఈరోజు గుమ్మడికాయ పులుసు కూడా చేస్తారు, నేను ఆల్రెడీ చేశానని వాళ్ళు చేయలేదు. అది పొంగల్ అండి. పొంగల్ తర్వాత మార్నింగ్ చేసిన ఉల్లిపాయ గారెలు, పాకం గారెలు, పెరుగు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.